మీ బాధ్యతను మీరు ఎప్పుడు మర్చిపోకండి. నాలుగు ఆత్మలను సంపాదించండి. వస్తూ వస్తూ ఎవరైనా లోకంలో లోక ఆకర్షణకి బలైపోయారా, పాపంలో పడిపోయారా? ఎందుకంటే పాపం బలి ఆకర్షిస్తుంది మనిషిని. పాపం చాలా ప్రమాదం. అది పాపంలో ఉన్న మనిషికి స్పర్శ కూడా తెలియదు. అంటే స్పర్శ అంటే సిగ్గు తెలియదు, మర్యాద తెలియదు. ఇంటి వారి కన్నీరు అస్సలకే పట్టదు, చాలా మొద్దుబారిద్ది. కుష్టి వ్యాధి వస్తే ఆ కుష్టి వ్యాధి స్పర్శ ఉండదు. ఆ కుష్టు మచ్చొచ్చిన దగ్గర స్పర్శ ఉండదు. నువ్వు గీరిన, గిచ్చిన, పొడిచిన దానికి చురుకుండదు. అది దాని పేరు కుష్టి వ్యాధి. ఇప్పుడైతే కుష్టి వ్యాధికి మందు ఉంది, హాస్పిటల్లో మందు ఉంది, కంగారు పడకండి. కానీ ఈ కుష్టి వ్యాధి ఉంది చూశారు, దీనికి కూడా స్పర్శ ఉండదు, మంచి చెట్లు తెలియదు, జాలి దయ కనికరం ఉండదు. దాని స్వార్థం అది చూసుకుంటుంది. దాని పేరు పాపం అన్నమాట. భార్య కాళ్ళ మీద పడి ఏడ్చిన అక్రమ సంబంధం మానడం, అసలు కదలదు, హృదయం స్పర్శ ఉండదు. తల్లిదండ్రులు పరువు పోయిద్దిరా, పరువు పోయిద్దమ్మా, ఏంటమ్మా మనం బజారు పాలవుతాం, ఇంతవరకు మనం ఎప్పుడు రోడ్డు ఎక్కలేదు నాన్న అని కాళ్ళ మీద పడి ఏడ్చే తల్లులు ఉన్నారు, తండ్రులు ఉన్నారు. కానీ ఆ పిల్లలకి స్పర్శ ఉండదు. కొన్నిసార్లు నేను చెప్తున్నాను కదా, చాలాసార్లు భర్తలు కూడా భార్యల కాళ్ళ మీద పడి ఏడ్చే వాళ్ళు ఉన్నారు. ఇట్లా చేయొద్దమ్మా, నేను బ్రతకలేను, పరువు పోయిద్ది, పిల్లల పరువు పోయిద్ది, నా తల్లిదండ్రులు పరువు కలిగినటువంటి వారు అని కాళ్ళ మీద పడి ఏడ్చిన ఆ పాపములో ఉన్న కుష్టు వ్యాధిగ్రస్తురాలు ఆమెకు జాలి దయ కనికరం ఉండదు. ఇంకా ఘోరమైన పరిస్థితి చెప్పనా? ఈ కుష్టి వ్యాధి ముదిరితే ఎంత ఘోరమో, పిల్లల్ని విడిచిపెట్టి లేచిపోయిద్ది కదా. తెలుసా మీకు? తల్లి తన గర్భమును పుట్టిన చంటి బిడ్డను మరుచునా, మరుచినా మరుచుదురు అన్నారు. ఇలాంటి వాళ్ళు మర్చిపోతారు. ఇంకా ఘోరమైన విషయం చెప్పనా? బిడ్డలు అడ్డం వస్తారని ప్రియుడితో కలిసి బిడ్డలను హతమార్చిన ఈ కుష్టి వ్యాధిగ్రస్తులు చాలామంది ఉన్నారు. ఉంచుకున్నోడితో వాడికి ప్రియుడేందులే, దరిద్ర పేరు, నాకు ప్రియుడు అనుబుద్ధి కావట్లా. ఉంచుకున్నోడితో కలిసి బిడ్డలను చంపినటువంటి వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు.
భార్యను చంపిన వారు ఉన్నారు, భర్త చంపిన వారు ఉన్నారు. ఎందుకు ఇలా చేస్తున్నారంటే హృదయానికి కుష్టి వ్యాధి వచ్చింది, దానికి స్పర్శ తెలియదు, మర్యాద తెలియదు, దయ తెలియదు, కనికరం తెలియదు, పరువు తెలియదు. ఎంతవరకు అంటే అది కుళ్ళిపోయి కుళ్ళిపోయి ఒక్కొక్క పార్ట్ ఊడిపోతూ ఉంటుంది. ఒక్కొక్క పార్ట్ కుళ్ళిపోయి ఊడిపోతూ ఉంటుంది. ఏళ్ళు ఊడిపోతూ ఉంటాయి, ముక్కు పోయిద్ది, కొన్ని అవయవాలు కుళ్ళిపోతూ ఉంటాయి, ఊడిపోతూ ఉంటాయి. అయినా స్పర్శ తెలియదు. చీము రక్తం కుళ్ళిపోయి కంపు కొడతా ఉంటుంది. ఈగల ముసురుతున్నా ఆడికేం తెలియదు. ఎందుకంటే దాని పేరేంటి చెప్పండి? కుష్టి వ్యాధి. అప్పులైపోతున్నా, సంసారం బజారును పడుతున్నా తెలియదు. అలాంటి కుష్టి వ్యాధిగ్రస్తులకి ఇప్పుడు మందు వచ్చింది. అలాగే యేసుక్రీస్తు రక్తం అనే మందు కూడా ఉంది ఇక్కడ పాప కుష్టి వ్యాధికి. అదే గొప్ప విషయం. ఒకప్పుడు కుష్టి వ్యాధి వస్తే వాడిని తరిమేసే వాళ్ళు, ఊరు బయట ఆడే చావాలి. ఇప్పుడు మందులు వచ్చినాయి. సేమ్ టైంలో మహాదేవుడు, మహోన్నతుడైన దేవుడు పాప కుష్టి వ్యాధి కొరకు ఒక ఆయన బలైపోయాడు. ఒక ఆయన బలైపోయాడండి. నేను బెన్హర్ అని బైబుల్ పరిశుద్ధ గ్రంథంలో ఉన్న ఒక చిన్న చరిత్ర తీసుకొని ఒక పిక్చర్ తీశారు. చాలా కాలం క్రితం నేను దాన్ని చూశాను, ఒక 15 ఏళ్ళు క్రితం చూశాను. బెన్హర్ ఆయన ఏ టైంలో ఉన్నాడంటే యేసు ప్రభు వారు సిలివేయబడిన టైంలో ఉన్నాడు. ఆయన యేసు ప్రభు వారిని సిలివేసే టైంలో ఆయన బ్రతికున్నాడు. కాకపోతే ఆయనతో టచ్ లేదు, ఆయన గురించి విన్నాడు. అది జరిగిన ఒక అంటే చరిత్ర అన్నమాట, అది కట్టుకథ కాదు. ఆ బెన్హర్ ఆ టైంలో ఉన్నాడు. అతను మంచి క్రీడాకారుడు, ఆటగాడు. రోమా ప్రభుత్వం ఉన్న ఆ కాలంలో అతను అనేకమైన ఆటల పోటీల్లో పాల్గొని మంచి ప్రవీణుడు, యుద్ధ వీరుడు కూడా. వాళ్ళ అమ్మగారికి వాళ్ళ చెల్లెలకి కుష్టి వ్యాధి వచ్చింది. సేమ్ టైం తను పెళ్లి చేసుకోవాలనుకున్న అమ్మాయికి కూడా వాళ్ళ ఇంటికి వస్తూ పోతా వాళ్ళ చెల్లెలతో తల్లితో మాట్లాడుతున్న బట్టి ఆమెకు కూడా కుష్టి వ్యాధి వస్తుంది. ఆ ఇంట్లో ముగ్గురు కుష్టి వ్యాధి ఉంది.
వాళ్ళని కుష్టి వ్యాధి కలిగినటువంటి వారందరిని కూడా ఊరు బయట ఉన్నటువంటి ఒక గుహలో కుష్టి వ్యాధి వాళ్ళందరిని అక్కడ పెట్టేసి పైనుండి ఉదయం సాయంత్రం ప్రభుత్వం వారే రొట్టె ముక్కలు వేస్తారు, కిందకి రొట్టెలు వేస్తారు ఆ పైన రంధ్రాల్లో నుండి. ఆ కింద గుహలో ఉన్నటువంటి వారు తిని అక్కడే బ్రతుకుతారు. బయటకు వచ్చారంటే రాళ్లతో కొట్టి చంపేస్తారు, ఎందుకంటే ఆ గాలి సోకినా వాళ్ళకి కుష్టివ్యాధి వస్తుందని. వాళ్ళు బ్రతుకున్న టైంలోనే యేసు ప్రభు వారు సిలువేయబడ్డాడు గొల్గొతా కొండ మీద. ఆ గొల్గొతా కొండ మీద సిలువేయబడిన తర్వాత మీకు బైబిల్ చదివితే వర్షం వస్తుంది. ఆయన ప్రాణం పోయిన వెంటనే మబ్బులు బట్టి చీకటి కమ్మి భూకంపం వచ్చి భయంకరమైన మబ్బులు చీకటి కమ్మెను అంటాడు. చీకటి కమ్మడం అంటే దాని అర్థం ఏంటంటే నల్లటి మబ్బులు పట్టి వర్షం వచ్చిందని అర్థం అన్నమాట. ఆ టైంలో ఈయన రక్తాన్ని చిందించాడు కదా గొల్గొతా కొండ మీద. అక్కడ వర్షం పడి ఆ వాటర్ అంతా అలా కొట్టుకొని వెళ్తూ ఉంటుంది కిందకి. యేసు రక్తంతో మిళితమైన రక్తం అది అలా కొట్టుకొని పోయి ఈ గొల్గొతా కొండ కింద ఉంది. అది ఏంటది? కొంచెం అంత దూరంలో ఇది కొండ, అలా ఇప్పుడు నేను నిల్చుంది కొండ కదా, అదిగో ఆ స్పీకర్స్ బాక్సులు ఉన్నాయి కదా, బేస్ బాక్సులు, అక్కడ గుహ ఉందన్నమాట. ఈ వాటర్ ఎక్కడ పోస్తే ఏమైతే చెప్పండి? కొట్టుకొని గుహలోకి వెళ్ళిపోయింది. ఆ వాటర్ అంతా అలా వస్తూ ఉంటుంది. ఆ వర్షముతో మిళితమైన, వర్షపు నీరుతో మిళితమైన యేసు రక్తం వారికి ఎప్పుడైతే తాకిందో కొన్ని వందల మంది కుష్టి వ్యాధిగ్రస్తులు బాగుపడిపోయారు అక్కడ. అది చరిత్ర. అప్పుడు ఆ విషయాన్ని చూసినటువంటి బెన్హర్ యేసు ప్రభుని చూడాలని, యేసు ప్రభుని నమ్ముకోవాలని ఆశపడ్డాడట. మీకు అర్థమవుతుందా? హల్లెలూయా చెప్పగలరా? ఎందుకంటే బెన్హర్ను కొడుతున్నప్పుడు ఒకానొక టైంలో రోమా సైనికులు కొడుతున్న టైంలో ఎవరు మంచినీళ్ళు ఇవ్వకపోతే ప్రభు వెళ్ళి ఇచ్చాడు ధైర్యంగా. ఆయన ఏం అనలేదు, ఎందుకంటే ఆయన రోగులకు వైద్యుడిగా పనిచేస్తున్నాడు కదా, వాళ్ళకి తెలుసు కుష్టి వ్యాధులను బాగు చేస్తాడు ఆయన, పక్షవాయం కలిగినటువంటి వారిని నడిపిస్తున్నాడు, చంద్ర రోగము కలిగిన వారిని బాగు చేస్తున్నాడు, మరి రక్తస్రావం రోగం కలిగిన వారిని బాగు చేస్తున్నాడు, చచ్చిపోయిన వారిని బ్రతికించాడు. సైనికుల్లో చాలామందికి పక్షవాతం వస్తే వారిని బాగు చేశాడని ఆయన వైద్యుడు అన్నట్లు, ఆయన ఒక మంచి వైద్యుడు అన్నట్లు ఆయన్ని ఏమనేవారు కాదు. రోమీయులు భయపడే వాళ్ళు ఆయన్ని చూసి. బిగ్గరగా స్తోత్రం చెప్పాలి.
మీకు అర్థమవుతుంది అనుకుంటాను. అంటే నేను ఎందుకు ఈ విషయాన్ని గుర్తు చేస్తున్నానంటే, ఈనాడు కుష్టి వ్యాధిని మందులు బాగు చేస్తే హృదయానికి వచ్చిన కుష్టులు యేసు రక్తం, యేసయ్య మాట మాత్రమే బాగు చేయగలదు. ఓకేనా? హల్లెలూయా చెప్పగలరా? నేను ఈ స్టోరీలోకి ఎందుకు వెళ్ళాను, ఇదంతా ఎందుకు వెళ్ళాను? మీ ఇళ్ళ దగ్గర ఎవరికైనా కుష్టి వ్యాధి సోకిందేమో. ఏ కుష్టి వ్యాధి అది? పాప కుష్టి వ్యాధి. అది ఎవరికైనా సోకొచ్చు కదా. గాలిపాటు కుష్టి వ్యాధులతో సహవాసం చేసేమనుకో అదే వ్యాధి వస్తుంది. అవును కదా? ఒక పనికి మాలినోడితో సహవాసం చేసేమనుకో అదే బుద్ధి వస్తుంది మనకు కూడా. ఒక పనికి మాలిన దాంతో సహవాసం చేసామనుకో అదే మాటలు అదే క్రియలు అయ్యే వస్తాయి. అందుకని అలాంటి వారు ఏమైనా పాడయ్యారేమో దేవునితో సహవాసం చేయడానికి పిలవండి, దేవుని సన్నిధిలో బ్రతకనివ్వండి. అది ఎవరికొచ్చింది పాస్టర్ గారు? ఎవరికొచ్చింది ఆ వ్యాధి అంటే విశ్వాసులకు రావచ్చు, సంఘ పెద్దలకు రావచ్చు, పరిచారకులకు రావచ్చు, పాస్టర్ గారులు కూడా రావచ్చు. పాస్టర్ గారులు ఏమన్నా పైన చూడొచ్చారా? అర్థమవుతుందా? ఆదమరిచామనుకో, జాగ్రత్తలు తీసుకోలేదనుకో, ఎప్పటికప్పుడే మన కరోనా టైంలో ఏం చెప్పారు? మీ మూతులకి మాస్కులు కట్టుకోవాలి, ఎవరినైనా తాకారేమో వచ్చిన వెంటనే శానిటైజర్ చేసుకోవాలి, చేతులు శుభ్రంగా కడుక్కోవాలి, మనిషికి మనిషికి అంత ఎడంగా ఉండాలి. ఎందుకంటే ఆ మనుషుల్లో ఉన్న వ్యాధి మీలో సోకే ప్రమాదం ఉందంటే మనం ఎన్ని జాగ్రత్తలు తీసుకున్నాం. అలాగే పాపం ఏలుతున్న ఈ టైంలో ఎవడైతే అజాగ్రత్తగా ఉంటాడో, ఎవడైతే జాగ్రత్తలు తీసుకోడో ఆ వ్యక్తిలోకి తేలిక ప్రవేశిస్తుంది. జాగ్రత్తగా ఉండాలి కదా. ఇప్పుడు మీరు ఎప్పుడైనా ఒంటరిగా వెళ్ళకూడదు. ఒంటరిగా ఏ పురుషుడితో, స్త్రీలైతే ఒంటరిగా ఏ పురుషుడితో మాట్లాడకూడదు. ఎవరైనా సరే నేను ఒకటే చెబుతాను, కన్న బిడ్డతో సహా ఒంటరిగా తండ్రి అయినా సరే ఒకే గదిలో పడుకోకూడదు, భార్య భర్తలు తప్ప. డేంజర్, ప్రమాదం అది. ఎంత ప్రమాదం అంటే మరి వ్యాధి కదా. కన్నబిడ్డ అయినా కావచ్చు, వయసు వచ్చిన పిల్లతో ఒంటరిగా పడుకోకూడదు. సొంత చెల్లైనా సరే, సొంత అన్నైనా సరే. పాపం మనిషిని పట్టుకుంటుంది. అలాంటి పట్టుకున్నటువంటి వారిని మీరెళ్ళి దేవుని వాక్యపు శక్తితో పట్టుకోండి అని చెప్పడానికి ఈ విషయం చెబుతున్నాను నేను.
మీకు అర్థమైందా? అలాంటి కుటుంబాలు పాడవుతున్నాయి. నువ్వు ఆ ఇంటికి వెళ్ళాలి, వారితో మాట్లాడాలి, జీవం కలిగిన దేవుని వైపు మళ్ళించాలి. ఎవరికి వాడే పట్టించుకున్నట్లయితే ఎలా కుదిరిద్ది? ఆనాడు డాక్టర్స్, నర్సులు, కంపౌండర్లు, ఏమండి వీళ్ళందరూ ప్రాణాలకు తెగించి మనకు వైద్యం చేయలా? చేశారా చేయలేదా? వాళ్ళు పీపీ కిట్లు వేసుకొని మనందరం మనిషి వస్తుంటేనే భయపడిన మనం వారు ప్రాణాలకు తెగించి వైద్యం చేశారా చేయలేదా? అందుకనే కదా మనం బ్రతికి బట్టకట్టాం. మరి నువ్వు ఆ మాత్రం చేయవా? ఎవడో ఒకడు నడుం కట్టుకోవాలి, ఎవరో ఒకళ్ళు చచ్చిపోయిన స్థితిలో ఉన్నటువంటి వారిని, ఆ వ్యాధిగ్రస్తులను బాగు చేయాలి. శరీరం కొరకు వాళ్ళు వ్యాధిగ్రస్తులను బాగు చేస్తే ఆత్మ విషయములో నువ్వు నడుం కట్టి పని చెయ్యాలి. దేవుని నామములో మీకు ఆ శక్తిని దేవుడు అనుగ్రహించునుగాక.